హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే చింతామణి కోళ్ల సంతకైతే వచ్చాము. ఇక్కడైతే భారీ పుంజులు అయితే చేరుతాయి. ఇదైతే ప్రతి ఆదివారం అయితే ఉంటుంది ఇక్కడ chintamani కోళ్ల సంత. జాతి పుంజులు మళ్ళీ ఫైటింగ్ పర్పస్ పుంజులు అయితే చాలా హెవీగా చేరుతాయి ఇక్కడ. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాము. హెవీ చలి పొద్దున్న, వీడియోలో అయితే చాలా కొంచెం కెమెరా అయితే కొంచెం అదిరింది. 4700. ఇది బ్రీడ్ యావద్నా?
అది తమిళనాడు ఇంకా తెచ్చిండేది.
తమిళనాడు ఇంకా తెచ్చిందా? కార్లు చూడొచ్చు. ఇక్కడైతే ఒక జాతి పుంజు అయితే ఉంది, ఫైటింగ్ పర్పస్ అంట. 5000 చెప్తా ఉన్నారు. చూడొచ్చు. ఇదైతే నెమిలి జాతి అంట, 6000 చెప్తా ఉన్నారు. చింతామణి సంతలో ప్రతి వారం అయితే ఇట్లా పుంజులు చేరుతా ఉంటాయి. ఇది ఫైటింగ్ కే బ్రీడింగ్ కే రెండింటికి అవుతుంది.
రెండుకే.
పెట్లు కూడా ఉన్నాయి, జాతి పెట్లు. 2200 రూపాయలు చెప్తా ఉన్నారు. ఇదినా
2.5.
ఇది 2500 చెప్తా ఉన్నారు. చూడండి కొన్ని పుంజులు అయితే చూపిస్తే ఇక్కడైతే కట్టేసి పోయారు. పుంజు అక్కడ ఒక పుంజు, అక్కడ ఒక పుంజు, ఇక్కడ ఒక పుంజు అయితే ఉన్నాయి. పుంజు చూడండి బ్రీడింగ్ కి ఇది చూడొచ్చు. వెనకాల నమిలుకున్నట్లున్నది. తోక అయితే అంటే గట్ట. ఇదైతే 1800 చెప్తాను పుంజు. ఒక నల్ల పుంజు అయితే ఉంది. ఎవరి మీదేనమ్మా? నా ఏం రేట్ చెప్తా ఉన్నారు?
5.5.
5500 చెప్తా ఉన్నారు. నా ఇది బ్రీడ్ నా జాతి శైలం. ఇదైతే శైలం జాతి అంట. ఇంకా ఉన్నాయి పుంజులు, చాలా పుంజులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, అక్కడ ఒక పుంజు ఉంది. పిల్లలు పెట్లు ఇక్కడ పుంజులు ఉన్నాయి. ఇదంతా సంతే జరుగుతుందంటే ఈ వారం అయితే కొంచెం తక్కువగా అయితే ఉన్నది.
ఊమర్ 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 అంటారు.
ఊమర్ అంటారంట.
ఫుల్ జాతరలో అంటే ఊమర్ అంటారు.
ఫుల్ జాతిలో ఉంటే ఊమర్ అంటారు. 6500 చెప్తా ఉన్నారు. ఇంకా గట్టా కూడా చూడొచ్చు. 6500 చెప్తా ఉన్నారు ఇది పుంజు. ఇది జాతి యావద్నా?
సేలం.
శైలం, తమిళనాడు బ్రీడ్. అయితే శైలం జాతి.
ఇట్లా చాలా రకాల జాతులు అయితే ఉన్నాయి. ఈ సంత అయితే ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది, చింతామణి సంత. చెప్తున్నారు. 2000 చెప్తా ఉన్నారు ఇది. వీడియో కానీ ఇష్టమైతే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.